వాళ్ళు ఎంపీలు రిజైన్ చేశాము మేము, కానీ టీడీపీ ఎంపీలు రిజైన్ చేయలేదని చెప్పి చెప్తున్నారు.
ఎందుకు రిజైన్ చేసి ఎందుకు పారిపోయారని అడుగుతున్నా. నరేంద్ర మోడీని చూస్తే భయమా మీకు? మేము వదిలిపెట్టలేదే, లాస్ట్ డే వరకు నరేంద్ర మోడీ గుండెల్లో నిద్రపోతున్నాం. అదే మనం లేకపోతే ఢిల్లీలో వాయిస్ ఉంటుందంటే, ఇప్పుడు పార్లమెంట్లో వాయిస్ ఉంటుందా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం మీకు లేదు. మనం అవిశ్వాస తీర్మానం పెట్టాం. అవిశ్వాస తీర్మానం పెట్టి మీరు పారిపోతారా? మీరు ఎట్లా పారిపోతారు? మమ్మల్ని రమ్మన్నారు కదా, మేము వస్తే ఏమయ్యేది? కుక్కతోక పట్టుకొని గోదావరి తింటే అయ్యేది. మేము ఆ రోజు ఏం చేసాం? ఇన్ని పార్టీలు కోఆర్డినేట్ చేసాం. ఎట్లా కోఆర్డినేట్ చేసాం? ఎవరి కోసం? నువ్వు ఒక్కరిని కోఆర్డినేట్ చేశారా? మీరు ఏం చెప్పారు ఆ రోజు? మీరు అవిశ్వాస తీర్మానం పెట్టండి, మేము ఓడిచ్చేస్తాం. ఓడిచ్చేసి ఏం ఓడిస్తాం? ఎవరితో మాట్లాడారు? మీరు పెట్టేప్పుడు ఎవరన్నా వచ్చారా? మీకు విశ్వసనీయత లేదు కాబట్టి ఎవరు రాలా. అదే మేము పెడితే అందరూ వచ్చారు. అన్యాయం జరిగింది, నమ్మక ద్రోహం జరిగిందని దేశం మొత్తం చాటి చెప్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం, ఆంధ్రప్రదేశ్లోని ప్రజా సంఘాలు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ లాలోచన కూడా ఎక్స్పోజ్ చేసింది వీళ్ళే. కనీసం శరద్ పవార్కు ఉండే పట్టుదల, తృణమూల్ కాంగ్రెస్కు ఉండే పట్టుదల, లేకుంటే డిఎంకేకు ఉండే పట్టుదల మీకుందా? నేను అడుగుతున్నా. ఈవెన్ లాస్ట్కి మీరు చూస్తే ఫరూక్ అబ్దుల్లా 2 సార్లు వచ్చాడు. అదే మీరు ఒక పక్క చూస్తే దేవేగౌడ 7:30కి పార్లమెంట్లో మాట్లాడి లాస్ట్లో వచ్చి 1 గంట 2 గంటలు కూర్చున్నాడు. వాళ్ళకి మన మీద ఉండే కన్సర్న్ మీకు రావడం లేదు. ఈ రాష్ట్రంలో పుట్టి ఇక్కడుండి, లేకుంటే ఇక్కడ నీళ్లు తాగి, ఇక్కడ అన్నీ చేసి, శ్వాస పీల్చి అన్నీ చేసి, that is the difference.
వాళ్ళు కూడా అదే, మీరు వాళ్ళు పోరాటం చేసినప్పుడు, ప్రతిపక్షాలు పోరాటం చేసినప్పుడు మీరు బీజేపీ దగ్గర ఉన్నారు కదా అని ప్రధానంగా విమర్శలు చేస్తున్నారు.
నేను అందుకే ఎవరి కోసం ఉన్నాను, మళ్ళా ప్రజల కోసం ఉన్నా. ఆ రోజు ఈ రోజు నువ్వు గుర్తుపెట్టుకోవాలి. I'm for public, you are for your cases. అందుకే మీకు ఇవన్నీ వచ్చాయి. నేను ఎవరి కోసం నా రోజు వదిలిపెట్టి 29 సార్లు తిరిగాను. ఎవరి కోసం తిరిగాను? నాకేం అవసరమా? I'm the senior most leader in the country. నా తర్వాత వచ్చాడు నరేంద్ర మోడీ, ఆయన యాక్సెప్ట్ చేశాడు, వక్రీకరించి మాట్లాడాడు. ఎప్పుడు వచ్చాడు ఆయన పాలిటిక్స్కి? What is his experience? ఎందుకు పోవాలి ఆయన దగ్గర? నేను ఎందుకు పోయానంటే రాష్ట్ర ప్రజల కోసం పోయాను, ఓపిక్గా పోయాను, సార్ సార్ అని సంబోధించాను. ఆయన ఎగో కూడా సాటిస్ఫై చేద్దామని. అతను మాట నిలబెట్టుకోలేదు, గౌరవాన్ని నిలబెట్టుకోలేదు. అందుకే ఈరోజు పోరాడుతున్నాను. నువ్వేం చేస్తున్నావు? ఆ రోజు కేసుల కోసం లాలోచిపడి అడగకపోయినా ప్రెసిడెంట్ సపోర్ట్ చేశావు, వైస్ ప్రెసిడెంట్ సపోర్ట్ చేశావు. అది లాలోచి కాదు. ఆ రోజు ఎందుకు అడగలేదు నువ్వు? నువ్వు బయట ఉన్నావు కదా, మళ్ళీ ఎందుకు రాలేదు? ఎందుకు అవిశ్వాస తీర్మానంలో ఓటేయలేదు? ఎక్కడికి పారిపోయావు? ఇప్పుడేం దాంకొని దాంకొని ఎప్పుడు దాంకునేది అలవాటు వీళ్ళకు. ఎక్కడున్నాడో దాగుడు మూతలు మనకు అర్థం కాదు, ఎప్పుడు వస్తారో బయట తెలియదు.
సార్, జగన్ నిన్న మాట్లాడుతూ ఎన్నికలు రాబోతున్న ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి, ఓటుకి 3000 నుంచి 5000 ఇచ్చి కొంటారు అని అంటారు. మీరు ఏమంటారు?
జగన్మోహన్ రెడ్డికి చాలా అలవాట్లు ఉన్నాయి. వాడు చేసే పనులన్నీ అందరూ చెప్తారు. ఆయన చేసే పనులు, సారీ, ఆయన చేసే పనులు అందరికీ అంటగడతాడు. 5,000 రూపాయలకు ప్లాన్ చేసుకుంటున్నాడు. కేంద్రం మూటలు ఇస్తాడని, తెలంగాణ సీఎం మూటలు ఇస్తాడని.